మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా. తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు. తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు. పిమ్మట మమ్ము భూమిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా. కులములోన పుట్టించావు కూటికి పేదను చేశావు. కులములోన పుట్టించావు కూటికి పేదను చేశావు. కర్మ బంధాల ముడినే వేసి తుటిలోనే తుంచేస్తున్నావు. మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా. కోటీశ్వరుని చేశావు కోటలెన్ను కట్టించావు. కోటీశ్వరుని చేశావు కోటలెన్ను కట్టించావు. సిరి సంపదలను శిథిలము చేసి కాటిలోని కలిపేస్తున్నావు. మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా. మట్టి తీశావా.